నిన్ను చూస్తుంది. వెయ్యి కన్నులతో నిన్ను చూడాలని, కొన్ని వేల గొంతులు నీతో చెప్పాలని కోటి ఆశలతో ఎదురు చూస్తున్న నాకు నువ్వు ఎదురుపడిన వేళ మౌనమే సమాధానంగా మిగిలిపోతుంది. అది మటుకు నీ ఆకాశ ప్రియుడు.
నువ్వా?
నేనే మళ్ళా
ఎందుకొచ్చావు?
తెలవదా? పచాస్ హజార్ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చినాక అడిగినా కదా, ఇస్తే పోతా.
యాభై వేల ఆకలి తీరుతుందా?
అవు తీసుకుంటా.
నేను ఇవ్వను.
ఏ మజాకులు చేయొద్దు. ఏడకాడనే వెంకటలక్ష్మి అని చచ్చినాడు పెళ్ళికి కట్నం ఇప్పించినావనుకో,
ఇవ్వకపోతే
ఈ యొక్క పోతే ఈ యొక్క పోతే ఈ యొక్క పోతే జైల్లో కూర్చుంటావు. మళ్ళా ఆ తర్వాత ఈ ఎస్ఐ మైసబ్బని తప్పు పట్టద్దు. ఆ
జైలు నాకేం కొత్త కాదు. పదిహేనేళ్ళు ఖైదీ కన్నా ఎక్కువగానే బతికాను. ఇంకా నువ్వు వెళ్ళొచ్చు.
ఏందే మఫ్టీలో వచ్చిందనా రివర్స్ అటాక్ ఇస్తున్నావు? ఆడదాన్ని ఆడదే ఇంట్రాగేషన్ చేస్తే రిజల్ట్ గాయనికి ఫేవర్ గా ఉంటదని మా సీఐ సారు నన్ను గీడికి తోలి. నిన్ను చూస్తే నువ్వేమో భయం లేదనబడితే, భయం లేదా? భయం లేదు, దీనికి భయం లేదంట. ఒక్కసారి నిన్ను గిట్ల గుంజకపోయి మా పడేసి మా సార్కి ఫుల్ బాటిల్ గిఫ్ట్గా ఇచ్చి నీ మీదికి తోలిందనుకో, గప్పుడు గప్పుడు చూపిస్తానే నీకు భయం. భయం అంటే ఏందో ఎట్లుంటదో. అందుకని గాడిదాకా తెచ్చుకో.
చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా?
అడవిలో పుట్టి అడవిలో పెరిగి అడవిలో కూంబింగ్ చేసి అడ్డంగా మందు పాత్ర ఎట్టేసుకుని ప్రమోషన్ కొట్టేసిన దాన్ని నీ తల్లి నిన్ను అర్థం చేసుకోలేదా? అందుకని చెప్పేది విను.
నేను వినను. నీకు డబ్బు ఇవ్వను. ఏం చేస్తావు?
లే, నేనేం చెయ్య. నీ అసలు మజాకులు చేసే ఆడదాన్ని మా ఎస్ఐ యాదగిరి సరెండర్ చేసింది అనుకో, గాయన కొట్టే దెబ్బలకి గాయన చిక్కి ఇరిగిపోద్ది, లేదా బెల్ట్ తెగిపోద్ది, నీ ఒళ్ళు ఓనం ఓనం అయిపోద్ది. అందుకని గాఢాక తెచ్చుకోకే.
లాకప్ డెత్ రాసిస్తే దానికి కూడా సిద్ధమే నేను.
దీని తల్లి గిదాడమండిదయ్యాను రా దేవుడా.
ఇక నువ్వు వెళ్ళొచ్చు.
పోతా పోయి మళ్ళా నేను అడిగిన పైసలు ఇచ్చేదాకా మళ్ళా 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 వస్తూనే ఉంటా. గంతేగాని నిన్ను ఇడిసెట్టేలే. తల్లి గీడెవడు? ఎవరిరా నువ్వు? కొత్త పాసింజర్వా?
మాది మాది ఊరు కాదండి.
అవు, చేతి సమజైతేనే ఉంది. ఈ సీటు టికెట్ నీకు లింక్ ఏంది?
సత్యరాజు నాకు పరిచయస్తుడండి. మేమిద్దరం కలిసి బెజవాడలో చదువుకున్నాం.
అచ్చా,
నన్ను చలపతి అంటారండి.
అవు, చలపతి అంటే నువ్వేనా? అంటే నేను దొప్పులాడుతున్న కరెంటు తీగ అన్నట్టు. ఆగా మాటల్లోనే కరెంటు తీగ వచ్చేసింది. అరే నువ్వా చలపతి సారు? మా బేంది చీకట్లో యాడికి రాలేదు. అవు కానీ చలపతి సారు, మీ తాన అగ్గి పెట్టిందా?
అగ్గిపెట్టి లేదండి, సిగరెట్టే ఉంది.
అవు, ఇదే కావాలి మళ్ళా. అగ్గి నా తానుంది.
మీరు సిగరెట్ కాలుస్తారా?
యా కాల్చొద్దా?
ఏ ఆడవాళ్ళు అయ్యుండి
ఆడోళ్ళు సిగరెట్ కాల్చకూడదు, మీ మగాళ్ళే మా సిగరెట్ తాగాలని మీ కంపెనీ వాడు రాసి పెట్టుండా?
అది కాదు.
ఆ నాకు తెలవక అడుగుతున్నా, జర చూసి పెట్టరాదే, జర ముందు చెప్పరాదే. ఏ ఊరుకోరాబాయ్, గదేంటి ఒక్క సిగరెట్ ఏంది, విధి విధి తింటా.
మీ చేతివాటం, మీ వాలకం, మీ భాష చూస్తుంటే మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో
మస్తు కనిపెట్టినావు. ఎస్ఐని, ఎస్ఐ మైసమ్మ. ఇగోరాబాయి, ఈ అగ్గి సాక్షికంగా మన ఇద్దరి స్మోకింగ్ మైండ్ సెట్స్ కలిసినాయి కాబట్టి జరంతసేపు సీరియస్ గా డిస్కస్ చేసుకుందాం. కూర్చో. అరే కూర్చోరాబాయ్. ఇగో అవును, పేరేదో చెప్పినావు, యాది మర్చినా.
చలపతి అండి.
ఆ చలపతి సారు, ఈ సచ్చిన సత్యరాజు గారు నీకేమైతాడు?
చచ్చిపోయాడుగా, దయ్యమై ఉంటాడు.
ఇక్కడ క్వశ్చనింగ్ అది కాదురా భయ్. ఈ సత్యరాజు గారిని నువ్వు పానం లెక్కన ప్రేమించినవా అని.
పురుషులకు నా హృదయంలో స్థానం లేదండి.
అచ్చా, గట్లనా? గట్లయితే ఆడాళ్ళకిస్తావన్న మాట మనసులో చోటు. అవు కానీ చలపతి సారు, నువ్వు పూర్వం పాఠాలు చెప్పే పంతులు అంటివి కదా?
అవునండి.
ఆల్ రైట్, గట్లయితే జరంతసేపు కామెడీ ట్రాక్ పక్కకి నెట్టి సీరియస్గా డిస్కషనింగ్ చేసుకుందాం. నేను మఫ్టీలో ఉన్న ఇన్స్పెక్టర్, నువ్వు మర్డర్ కేసులో ఇరికిన మాస్టర్.
ఏంటండి ఏంటండి మీరు మాట్లాడేది?
అరే ఈడ క్వశ్చనింగ్లు కానీ ఆన్సరింగ్లు అడిగిన దానికి చుప్ చక్కగా ఆన్సరింగ్ చెయ్యంటే ఈ సత్యరాజు గారికి నీకు దోస్తానా ఎప్పుడైంది, గెట్లయింది?
సత్యరాజు ఇంజనీరింగ్ చదివేవాడండి, నేను టీచర్ ట్రైనింగ్ అయ్యేవాడిని. మేమిద్దరం కలిసి బెజవాడలో హాస్టల్లో ఉండేవాళ్ళం.
అచ్చా, తర్వాత?
మా చదువులు పూర్తయిపోయాయి, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ మేము కలుసుకోలేదండి.
అచ్చా, గట్లనా? మస్తు కామెడీ కథ, సింపుల్గా చెప్పినావులే. కానీ నేను నమ్మా, గందుకని మంచిగా సోంచాయించి కొత్త కథ మా పోలీసు వాళ్ళు నమ్మేటట్టుగా చెప్పు. ఇగో మా పోలీసు వాళ్ళు నమ్మకపోతే ఏమైతుందో ఎరకనా? నేను సీతారైతే
నేను చెప్పేది నిజమండి. నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు.
గట్లనా? చల్ నమ్ముతుంది. అంటే ఈ సత్యరాజు గారి సావుకు రీజనింగ్ ఏందో నీకు తెలియదు అంటావు.
నాకు తెలియదండి. చూడండి, ఈ పేపర్లో న్యూస్ పడిందండి. తర్వాత మీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇదో నాకు ఈ లెటర్ వచ్చిందండి.
ఇదా, ఇది నీకోసం మేమే రాపిచ్చినాం. ఈ న్యూస్ నీకోసం పేపర్లో మేమే వేపించినాం. అవు కానీ పంతుల, నువ్వు చదువుకునే రోజులలో ఏ పోరినన్నా లవ్ గిట్లా చేసినవా?
అంటే
అదేనా భయ్, నువ్వు నేను, నువ్వే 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 కావాలి, నువ్వు లేక నేను లేను, నువ్వు నాకు నచ్చావు, నేను లేకపోతే నువ్వు చచ్చావు, ఇసుంటి ముచ్చట్లు చెప్పి ఏ పోరినైనా పట్టాయించినవా అని.
లేదండి, నేను ప్రేమించింది ప్యూరిటీని, పావర్టీ.
ఇగో జరంత పోరగాళ్ళకు సమజయ్యే భాషలో చెప్పు.
కష్టాల్లో పుట్టాను, కష్టాల్లో పెరిగాను, అనాథాశ్రమంలో పెరిగాను.
రేచు, ఇసంటి సొల్లు మాటలు నా దగ్గర చెప్పొద్దురా భయ్. గదీసై అసలు ముచ్చట నేనే చెప్తున్నా ఈను. ఇప్పుడు ఈ సచ్చిన సత్యరాజుగాడు ఉండు కదా, గాడు దాని పెళ్ళంతోని ఏగలేక ఓ మలయాళ టీచర్ అమ్మతోని లింకు పెట్టుకుండు. ఆ గదేమో దీనితో నేగలేక ఓ పెద్ద బ్యాంకు నౌకరీ ఉన్నోని చూసుకొని ఆయన చల్లగా చూసి గానితోని మెల్లంగా జంప్ అయిపోయింది. ఏంది వింటున్నావా?
చెప్తున్నానుగా,
ఆ పాపం సత్యరాజు గారు తట్టుకోలేక పానం తీసుకుండు. ఆ ఇగో ఆడు మా డిపార్ట్మెంట్కి రాసిన లవ్ లెటరు గదరబై సూసైడ్ నోట్ అన్నట్టు. ఓ మాదంతా సెన్సార్ వాళ్ళ పాటలే. ఇగో ఇలా ఏంటి చదివి చదువు.
నా కోసం ఏడ్చే దగ్గర
పెద్దగా చదువే. లవ్ లవ్
నా కోసం ఏడ్చే దగ్గర బంధువులు నాకెవరూ లేరు. పేరుకు పెళ్ళాం ఉన్న ఆ రాక్షసికి గుండె లేదు.
గది లోపటి ఉంటుందిలే. నువ్వు చదువు నువ్వు చదువు.
రాతిగుండెలో రక్తానికి బదులు పాదరసమే పారుతుంది. అందుకే నా మేనల్లుని దాని దయాభిక్షానికి వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదు. దయించి వాడిని గుంటూరులో ఉండే చలపతి గారి.
ఎంత సార్ది దీన్ని బట్టి ఇప్పటిదాకా నువ్వు చెప్పిందంతా మస్తు కామెడీ కథ అని నాకు సమజైపోయిందిలే.
ఏమి ఇది అన్యాయం అండి, దారుణం అండి.
ఇగో న్యాయమో అన్యాయమో రుణమో గినమో నాకైతే ఎరకలే. ఫస్ట్ ఈ కేసులకెళ్ళి నువ్వు బయటపడేది చూసుకో గంటని.
అదేంటండి కేసు గీసు అంటూ నన్ను మధ్యలోకి లాగుతారేంటి? వాడెవడో చస్తూ చస్తూ ఎవరు చావు కూతురు కూస్తే దానికి నేను ఆ బాధ్యుల్ని, వాడి బరువు బాధ్యతలు నేను మొయ్యాలా? వాడి మేనల్లుని నేను నేను చూసుకోవాలా? No no, I don't tolerate this.
ఖమోష్ ఖమోష్, ఏంద్రో ఇంగ్లీష్ మాట్లాడబడితేవి నాకు రాదనా సమజ్ కాదనా? జల్దీ అస్సలు ముచ్చట ఇప్పుడు చెప్తాను. నువ్వు గది the illegal party, మీ ఇద్దరు కలిసి కుమ్మక్కైపోయి సైలెంట్ గా సైనైడ్ తినిపించి సత్యరాజు సార్ని చంపేసిండ్రు అని ఊర్లో పుకారు పుట్టకుండా చూసుకోండి భయ్. ఆ ఇది నా ముచ్చట కాదురా భయ్, ఊరు ఊరంతా కోడి లెక్కన కూస్తున్న కూతున్నట్టు
ఏమండి ఏమండి ఇది చాలా అమానుషం అండి.
కదా. గడిసి నీకు ముచ్చట చెప్తారా భయ్. ఇప్పుడు ఈ సత్యరాజు దాని పెళ్ళం ఉంది కదా, దాని మొగుడు చచ్చిండని గా చీఫ్ ఇంజనీరు ఆ బాపినీడు గారు ఆయన పెళ్ళం పలకరియనీకి వస్తే రేపు నీ మొగుడు చస్తే పలకరియనీకి నేను రానేమో అని గుడికొచ్చినవా అందంట ఈ ఆడది
నిజంగా రాక్షసేనండి.
కదా. గది ఇడిసి ఇంకో ముచ్చట చెప్తా. ఇప్పుడు ఆ పుస్తెలెట్టినోడి పీనిగతో నాకేం సంబంధం లేదు, మీ పోలీసు వాళ్ళందరూ సందాలేసుకొని పీనిగను దగబెట్టుకోండి అందంటే కామెడీ సారి.
అసలు ఆ మనిషికి ఈ రాక్షసి ఎలా దొరికిందండి?
గది లోపల దాస్తుంది పోయి నీ క్వశ్చనింగ్ దానికి. మరి నేను పోతా. సరే పంతుల, ఆజ్కా ఇంటరాగేషన్ కథం మే జాను. పొద్దుగాల పొద్దుగాల నువ్వు గది నా కేసం తానకొచ్చి నా తాన ఇగో ఈ లెటరు the పంచనామా గుంజేసుకోని ఫార్మాలిటీస్ అన్ని దానికి ఎక్కనే. వచ్చేది
మైసమ్మ గారు, మైసమ్మ గారు,
పొద్దుగాల పొద్దుగాల ఫార్మాలిటీస్ వద్దు, నువ్వు అది వచ్చేయాలి. ఓకే ఓకే రాము.
అది కాదండి మైసమ్మ గారు, ఎక్కడ గొడవరా బాబు. కొంతమంది స్నేహాలు ప్రాణాలు తీస్తాయి అంటే ఇదేనేమో. రోడ్లో తల పెట్టిన తర్వాత పోయేదేముంది?